ఈ ఆలయంలోని శివలింగం చాలా పెద్దది. దాదాపు 13 అడుగుల ఎత్తులో ఉంటుంది శివలింగం. మన భారతదేశంలోని అతి పెద్ద శివలింగాలు ఉన్న ఆలయాల్లో ఇది కూడా ఒకటి. అదే తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం శివుడికి అంకితం చేయబడిన ఆలయం. ఇక్కడ శివుడు బృహదీశ్వరుడు అనే రూపంలో ఉన్నాడు. ఈ ఆలయాన్ని 10వ శతాబ్దంలో చక్రవర్తి రాజరాజ చోళుడు నిర్మించాడు. పూర్తిగా గ్రానైట్ రాయితో నిర్మించబడి ఉంది. కానీ ఆ ప్రాంతంలో రాయి అస్సలు కనిపించదు. ఆలయం యొక్క గోపురం ఎత్తు 216 అడుగులు ఉంటుంది. ఆ కాలంలో ప్రపంచంలోని అతి పెద్ద ఆలయ నిర్మాణాల్లో అది కూడా ఒకటి. ఇంకా ఈ ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడి ఉంటుంది. ఇంకా ప్రపంచ వారసత్వ సంపదగా కూడా ఈ ఆలయాన్ని గుర్తించారు. ఆలయ పైభాగంలో ఒక 600 టన్నులు గల శిఖరాన్ని అమర్చారు. అది ఎలా చేర్చారన్నది ఇప్పటికీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పెద్ద నంది విగ్రహం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఒక్కసారైనా అందరూ వెళ్ళి దర్శించుకోవాల్సిందే.